ముల్లంగి పెరుగు పచ్చడి చేస్తున్నాం. ముల్లంగి ముక్కలు కోసుకుని అందులో ఆనియన్స్ వేసుకుని పెరుగు వేసుకుని అంతా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు ముల్లంగి పచ్చడి అందులో ఉప్పు వేసుకోవాలి. అప్పుడు కొన్ని పచ్చిమిర్చి తాలింపు వేసుకున్నాక ముల్లంగి పెరుగు పచ్చడి రెడీ అవుతుంది. పప్పు పాలకూర పెరుగు పచ్చడి, పెరుగు ముల్లంగి పచ్చడి. ముల్లంగి ఆనియన్స్ పెరుగు కలిపి పెట్టుకున్నా, ఇందులో ఉప్పు వేసి ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ముల్లంగి పెరుగు పచ్చడి రెడీ అవుతుంది. పప్పు పాలకూర పెరుగు ముల్లంగి పచ్చడి రెడీ.